Hello busy peoples, welcome back to my channel Srav's World YouTube channel. ఇవాల్టి స్పెషల్ ఉసిరికాయ పచ్చడి. సో ఇవాల్టి రెసిపీ మా మదర్ చేశారు. ఎలా చేయాలో తన మాటల్లోనే తెలుసుకుందాం.
పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకుందాం చూద్దాం రండి. నోరు ఊరించే టేస్టీ ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకుందాం చూద్దాం రండి.
ఈ వీడియోకి మా mother first time voice over ఇస్తున్నారు. మీకు తన వాయిస్ నచ్చినట్టయితే, అలాగే మా రెసిపీస్ కూడా మీకు నచ్చినట్టయితే please don't forget to subscribe our YouTube channel Srav's World. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే so please do like, share and comment. And now over to my mom.
Hi అండి అందరికీ. నోరు ఊరించే టేస్టీ ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకుందాం చూద్దాం రండి. ఇక్కడ నేను 2 కేజీస్ ఉసిరికాయలు తీసుకున్నాను. వాష్ చేసి నీట్గా క్లాత్తో నీట్గా తుడిచి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకున్నాం. ఇక్కడ నేను నీట్గా సైడ్లు కట్ చేసుకున్నా కొంచెం, ఎందుకంటే ఫ్రై చేసినప్పుడు మనకి ఈజీగా ఫ్రై అవుతుంది. ఇక్కడ మనం మెజర్ చేసుకోవాలి. మెజరింగ్ బౌల్ కానీ గ్లాస్తో కానీ మెజరింగ్ చేసుకోవాలి.
ఇక్కడ మనం ఎందుకు మెజర్మెంట్ తీసుకుంటున్నామంటే, మనం తీసుకునే ఆమ్లా ఎన్ని కప్స్ ఉన్నాయో మెజర్ తీసుకోవడం వల్ల స్పైసెస్ అనేది మనం కరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. పికిల్స్లో ఎప్పుడైనా స్పైస్ తక్కువ ఉంటే పికిల్ స్పాయిల్ అయిపోతుంది.
2 కేజీస్ ఉసిరికాయలు నాకు 5 కప్స్ వచ్చాయి. ఇక్కడ మెజర్ చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి ఉసిరికాయలను. సో ఇక్కడ మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక మెంతులు 2 టేబుల్ స్పూన్, ఆవాలు 3 టేబుల్ స్పూన్ డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్లోగా డ్రై రోస్ట్ అవుతున్నప్పుడు మధ్యలో జీరాని యాడ్ చేయాలి. ఒక 3 స్పూన్స్ వేసుకోవాలి, టేస్ట్ బాగా ఉంటుంది. అలాగే డ్రై రోస్ట్ అయ్యాక లైట్ బ్రౌన్ షేడ్ రావాలి. ఫ్రై అయ్యాక వీటిని తీసుకుని పక్కన ఒక బౌల్లో తీసేసుకోవాలి. అదే ప్యాన్లో పల్లి ఆయిల్ తీసుకోవాలి. 2 కేజీస్ ఉసిరికాయలకు మేము 1 కేజీ తీసుకున్నాము. ఎప్పుడైనా పచ్చళ్ళకు టేస్టీగా ఉండాలి అంటే పల్లి ఆయిల్ వాడాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని కొన్ని ఉసిరికాయలు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఎప్పుడైనా స్లోగా పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకోవద్దు, ఎందుకంటే ఉసిరికాయలు మాడిపోతాయి. జల్దీ ఫ్రై అయినట్టు అనిపిస్తాయి కానీ ఫ్రై కావు. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
సో ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం ఉసిరికాయలు చల్లగా అయ్యే వరకు కొంచెం చింతపండు నానబెట్టుకొని, ఇక్కడ నేను 2 kgs ఉసిరికాయలకు 200 గ్రామ్స్ చింతపండు తీసుకున్నా. ఇప్పుడు మనం ఈ చింతపండు అంతా స్ట్రెయిన్ చేసుకుందాం. పులిహోరకి ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకుందాం. ఇంతసేపు ఉసిరికాయలు ఫ్రై చేసిన ఆయిల్లో తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మనం 3 టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 20 ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. స్లోగా అవి ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఎండుమిర్చి ఫ్రై అయ్యాక కొంచెం కర్రీ లీఫ్ యాడ్ చేసుకోవాలి. స్లోగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం turmeric powder 2 tablespoon add చేసుకోవాలి. సో ఇప్పుడు తాలింపును ఫ్రై అయ్యాక సో స్టవ్ ఆఫ్ చేసుకొని హీట్ తగ్గే వరకు పక్కకు పెట్టుకోవాలి. సో మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు ఏవైతే ఉన్నాయో అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఉసిరికాయలన్నీ మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ముందుగా మెజర్ చేసుకున్న బౌల్ తోటి 4 కప్ ఉసిరికాయలకు 1 కప్ చిల్లీ పౌడర్. సో ఇక్కడ నేను 2 వెరైటీస్ చిల్లీ పౌడర్ తీసుకున్నాను. హాఫ్ బౌల్ కర్రీలో వేసుకున్న చిల్లీ పౌడర్ తీసుకున్నాను, ఎందుకంటే అది స్పైసీ ఉంటుంది. సెకండ్ నేను 3 mango chilli powder half bowl తీసుకున్నాను, ఎందుకంటే కలరింగ్ ఉంటుంది, స్పైసీ ఉండదు. ఇక్కడ నేను half bowl chutney salt add చేస్తున్నా. సో ఇప్పుడు మనం 50 గ్రామ్స్ గార్లిక్ క్రష్ చేసి యాడ్ చేసుకుందాం.
ఇప్పుడు నేను 50 గ్రామ్స్ పీల్ చేసిన గార్లిక్ యాడ్ చేసుకున్నాను. సో ముందుగా బాయిల్ చేసుకున్న చింతపండు పేస్ట్ని ఇప్పుడు యాడ్ చేసుకుందాం. సో ఎప్పుడైనా చింతపండు థిక్గా వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్పైసెస్ అన్నీ మిక్స్ చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా తాలింపు పెట్టుకున్న తాలింపును యాడ్ చేసుకుందాం. మొత్తం కలుపుకున్న తర్వాత 3 డేస్ పక్క సైడ్కి పెట్టుకోవాలి, ఎందుకంటే ఆల్ స్పైసెస్ అన్నీ మిక్స్ అవుతాయి.
A few moments later.
3 days తర్వాత మనం పెట్టుకున్న చట్నీస్ ఎలా ఉన్నాయో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ నేను మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఎలాంటి యాడింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్ పర్ఫెక్ట్. సేమ్ జార్లో అలాగే స్టోర్ చేసుకుంటున్నాను. సో మన అందరి ఫేవరెట్ బాటిల్లోకి చట్నీ తీసిన తర్వాత అదే బౌల్లో వేడివేడి రైస్ వేసుకొని మిక్స్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దాం. చూసారు కదా మన చట్నీ ఎలా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. సో లేట్ ఎందుకు, మన వీడియో చూస్తూ ఫాలో అవుతూ మీరు కూడా చట్నీ ట్రై చేయండి. సో ఇప్పుడు మనం టేస్ట్ చేసి చెప్తాం ఎలా ఉందో చట్నీ అని. Wow, super tasty, yummy.